ఇల్లు కట్టి నేను బాగుంది చూడు, ఇల్లు కట్టి.
ఇప్పుడు ఇల్లు
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవము గల తండ్రి, కరుణామయుడా, కన్న తండ్రి యేసురాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన, మీ వాక్యము ధ్యానం చేస్తుండగా మీరు మాలో నుంచి మాట్లాడి అనేకులు మనోనేత్రములు తెరవబడడానికి కృప చూపించమని, ఈ యొక్క వాక్యము ద్వారాగా అనేకులు నీ నామాన్ని ఎరిగే అవకాశం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
మమ్మీ అది మమ్మీ
దేవుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో దైవభక్తి అంటే ఏంటో అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. సరైన పద్ధతిలో దైవభక్తిని గ్రహించలేకపోతూ ఉన్నారు. కీర్తన గ్రంథంలో నూట ఇరవై ఏడవ అధ్యాయము, నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము కూడాను, ఈ రెండు అధ్యాయాలు కూడాను కుటుంబాలకు సంబంధించినటువంటి అధ్యాయాలు. ఒక కుటుంబము ఎలా కట్టబడాలి, ఒక కుటుంబము ఎలాగ ఆశీర్వదించబడాలని ఈ గ్రంథాల్లో రాయబడి ఉన్నాయి. ముఖ్యంగా నూట ఇరవై ఎనిమిదో కీర్తన మనం చూసినట్లయితే ఇక్కడ రాయబడి ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదు అని. ఈ రోజుల్లో చూడాలంటే చాలామంది ఆ కష్టార్జితం అనుభవించాలని చాలా ప్రయాసపడుతూ ఉన్నారు. కానీ కష్టార్జితంలో నుంచి ఏమాత్రం కూడా మిగిలించలేకపోతున్నారు, దాచుకోలేకపోతున్నారు, చాలా యాతన పడిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే కష్టపడుతున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు, కానీ అది ఎలాగా అభివృద్ధి పరచుకోవాలి, ఆదాయం చేసుకోవాలన్నటువంటిది ప్రజలు గ్రహించలేకపోతున్నారు. ఈ యొక్క ఆదాయం అనేది, మన బాగోగులు అనేవి దేవుని వాక్యం మీద ఆధారపడి ఉన్నాయి. ముందుగా దేవునికి లోబడాలి. అలాగైతే మన చేతుల యొక్క కష్టార్జితం మనము అనుభవించగలం. ఏంటంటే అక్కడ చక్కగా చెప్పబడుతూ ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకునేవారు అని. యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంటే, ఆయన త్రోవలో నడిస్తే మన యొక్క కష్టార్జితము మనం నిశ్చయముగా అనుభవిస్తాం, మనం అనుకుని సాధించగలము. ఈ రోజుల్లో విశ్వాసులకైతేనేమి, సాధారణమైన మనుషులకైతేనేమి, యెహోవా యందు భయము భక్తి అంటే ఏంటో తెలియదు. భక్తి ఎలాగుండాలి, భయము ఎలాగుండాలి? ఈ భక్తి భయము కలిగి ఉంటేనే మన జీవితంలో మనం దేవుని ఆశీర్వాదం పొందుతాం.
భయము భయము అంటే దేవుని దగ్గర గజగజ వణికిపోవడం కాదు. భయము అంటే దేవునికి భయపడి ప్రతి చెడు క్రియని విడిచిపెట్టడం. ప్రతి చెడుని విడిచిపెట్టాలి. చెడుని విడిచిపెట్టినప్పుడే భయము మనకు ఉన్నట్లు ఉన్నట్లు నిరూపణ అవుతుంది. ధర్మశాస్త్రంలో దేవుడు మనకు ఆజ్ఞలు ఇచ్చాడు, పది ఆజ్ఞలు. అందులో చేయకూడని కొన్ని ఉన్నాయి, చేయవలసినవి కొన్ని ఉన్నాయి. చేయకూడనివన్నీ విడిచిపెట్టడమే భయము. భయం ఎలాగుందని నిరూపించుకోవడం ఎలాగంటే చెడు క్రియ అంతా కూడా విడిచిపెట్టడమే భయము.
Oh, wow.
భక్తి అనేది ఎలాగుంటుంది? సంఘంలో ప్రార్థన అయినప్పుడు, సమాజంలో ప్రార్థన అయినప్పుడు, మందిరంలో ప్రార్థన అయినప్పుడు, ఆదివారము, శుక్రవారము, ఆయా సమయాల్లో మనకు ప్రార్థన విధానాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటిది విశ్రాంతి దినము ఆదివారం. తర్వాత కుటుంబాల్లో ఉదయము ప్రార్థన, సాయంకాలం ప్రార్థన, వీలైతే మధ్యాహ్నం ప్రార్థన, ఇలాగా ప్రార్థనా క్రమం జరిగించినప్పుడు మనకు భక్తి ఉందని నిరూపణ అవుతుంది. ఈ రెండు మనకు ఉండాలి, భయము, భక్తి. దేవుని యందు భక్తి ఉందని నిరూపించుకోవడము చెడు క్రియను విడిచిపెట్టడం, చెడు మాట్లాడకుండా, చెడు వినకుండా, చెడు ఆలోచించకుండా, చెడు చేయకుండా. చెడు ఏంటో మనిషికి తెలుసు, మనందరికీ తెలుసు. చెడుని విడిచిపెట్టాలి. ఇది భయానికి ఉన్నటువంటి ఒక క్రియ. ఈ క్రియ మనం విడిచిపెట్టాలి. భక్తికి ఉన్నటువంటి క్రియ ఏంటి? భక్తి మనము కొనసాగించాలి. భక్తి మందిరంకి వెళ్ళడము, సంఘంలో ప్రార్థన, సమాజంలో ప్రార్థన, ఏ సందర్భంలో ఎలా ప్రార్థన చేయాలని చెప్పి దేన్ని విడిచిపెట్టకుండా, దేన్ని తప్పించుకోకుండా, నెపములు చెప్పకుండా క్రమముగా ప్రతి ప్రార్థనకి హాజరవ్వడము, ఆత్మీయముగా దేవుడిని ఆరాధించడము, ఇది భక్తి దేవుని యందు ప్రియమైన సహోదరులారా. ఈ రెండు గుణాలు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నారని నిరూపి నిరూపించబడతాయి. ఈ రెండు గుణాలు మనిషికి క్రియాపూర్వకముగా ఉండాలి. ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాల్ని, మన సంఘాల్ని, సమాజాన్ని కూడా ఆశీర్వదిస్తారు. ఈ భయము భక్తి కలిగి ఉన్నప్పుడు మనం దేవుళ్ళు దేవుని యొక్క దీవెనలు పొందుకోవడానికి సంపూర్ణ అర్హులమై ఉంటాము. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని ఈ దినము దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, ఇది అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మనల్ని దేవుడు దీవిస్తాడు. ఆ బైబిల్ గ్రంథంలో ఆయా మహానుభావులు ఉన్నారు, గొప్పవాళ్ళు. అందులో యోసేపు మనకు తెలుసు, యాకోబు కుమారుడు యోసేపు గారు మనకు తెలుసు. ఆయన చిన్ననాటి నుంచి ఎన్ని కష్టాలు అనుభవించాడో, ఎన్ని శ్రమలు అనుభవించాడో, దేవుని చిత్తంలో ఎలా జీవించాడో మనకు తెలుసు.
సహోదరులు సొంత అన్నదమ్ములు ఎన్ని కుట్రలు పన్నినా కూడాను ఆయన ఎంత మాత్రము చెడు చేయడానికి ఇష్టపడలేదు, ఎవరి మీద తిరగబడలేదు. చివరికి ఆయన్ని పాపానికి ప్రేరేపించినా కూడా ఆయన పాపం చేయలేదు. ఎన్ని శ్రమలైన అనుభవించి నీతి తప్పుకోకుండా ఆయన ఖచ్చితంగా ఆయన చేయగలిగాడు, నీతి మార్గంలో దేవుని
దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము.
కాబట్టి దేవుని యందు ప్రియమైన సహోదరులారా, అలాంటి మాదిరికరమైనటువంటి జీవితము, యోసేపు లాంటి మాదిరికరమైనటువంటి జీవితము మన జీవితంలో ఉంటే ఖచ్చితంగా భయము భక్తి ఉందని మనకి నిరూపణ అవుతుంది. అప్పుడు మనము ఆశీర్వదించబడతాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.
బొమ్మ.